ఆముక్త మాలికాయేన విష్ణవే గోదయార్చిత ఆముక్తమాల్యద నామ తస్యాతేన భవద్భువి. ఆముక్తమాల్యద ఒక కావ్యచంద్రిక. ఈ ప్రౌఢమైన కావ్యనాయిక అద్భుతమైన రస తరంగాలలో మునిగి తేలుతూ మనల్ని ఓలలాడిస్తుంది. అయితే ఎవరి ఆముక్తమాల్యద? తాను వేసుకున్నటువంటి పూమాలని స్వామికి సమర్పించినటువంటి ఒక అపురూపమైనటువంటి శ్రీ మహాలక్ష్మి, ఆమె గోదాదేవి. ఈ తిరుప్పావై యొక్క భావాన్ని, భావ సంగ్రహాన్ని ముప్పై పాసురాలలో చక్కగా వర్ణించి చెప్పినటువంటి ఆమె మనందరికీ ఆదర్శనీయమైనటువంటి గోదాదేవి. గోదాదేవి విష్ణుచిత్తీయమే ఆముక్తమాల్యద, ఆముక్తమాల్యదలోనే విష్ణుచిత్తీయం. ఈ రెండింటిలో కూడా గోదాదేవే కథానాయిక. ఈ పదిహేడో పాసురంలో గోదాదేవి పదహారు పాసురాలు అప్పుడే మొదలై పదహారు రోజులైపోయింది. ఈ పదహారో రోజున అక్కడ ఎవరైతే స్వామి గృహం యందు కాపలాదారుంటాడో అతన్ని గడియ తీయమని చాలా అద్భుతమైనటువంటి వర్ణనలతో గోదాదేవి అడుగుతుంది. ఇటువంటి గోదమ్మ పదిహేడో పాసురంలో చెలులతో కూడా వెళ్ళి అంబరమే తన్నీరే సోరే అరం సెయ్యుం ఎంబెరుమాన్ నందగోపాలా ఎళుందిరాయ్ అంటుంది. బలదేవా అంటుంది. ఉంబియం నీయం ఉరంగేర్ ఓరెంపావై అంటుంది చివరికి. ఏమిటి అంబరమే తన్నీరే అని గనక మనం చూసినట్లయితే, ఈ వావిచ్చి అడిగడి వరకు ఆగలేక తలకి మెలకి ధరించేటువంటి ఒక సుమ మధురమైనటువంటి ఉదకాలన్నింటినీ కోల్చి మంచి కమ్మని బోనాన్ని కడుపారా పెట్టి ఎల్లరినీ పాలించేటువంటి చల్లని స్వామి ఎవరట? నందగోపుణ్ణి ఇక్కడ గోదమ్మ చెప్తుంది. ఈ నందగోపయ్య చాలా శౌర్య పరాక్రమాలు కలిగినటువంటి శక్తిశాలి, ధీశాలి. అయితే అతను అందరినీ పాలించుతాడట. అతనికి ఎనలేనటువంటి పశు సంపత్తి అంటే గో సంపత్తి, అలాగే ధనము, అడిగిన వారికి అడగని వారికి ఎవరికీ కూడా కాదనకుండా ఇచ్చేటువంటి దాన గుణ కలిగినటువంటి దానగుణం కలిగినటువంటి నందగోపయ్య. అలాగే అతను ఒక పెద్ద నాయకుడు కూడాను, ఆర్తత్రాణ పరాయణుడు. అటువంటి నందగోపయ్య, అటువంటి నందుని యొక్క శౌర్య పరాక్రములు కలిగినటువంటి నందుని యొక్క కుమారుడా అని ఇక్కడ సంబోధిస్తూ, నువ్వు లేవయ్యా, నువ్వు ఎందుకు ఆలస్యం చేస్తున్నావు, జాలము చేయకు లేవయ్యా అని చెప్తాడు. అక్కడ గోదమ్మ మనకి చెప్తుంది, వెలుగిచ్చడి అందాల రాశి అంటే యశోదాని కూడా, యశోదమ్మను కూడా ఇక్కడ గోదమ్మ సంబోధిస్తూ లేపుతుంది. అంటే లతకూనలకు మాకు లలిత కిసాలమై వెలిగిచ్చడి అందాల రాశి అంటుంది యశోదమ్మని. కులమునకెల్ల మంగళదీపకళిక అంటే ఆ గోపకులంలో ఎవరైతే మంగళదీపకళిక అని మనం అనుకున్నట్టామో ఆమె ఎవరంటే యశోదమ్మ అని మనకు చెప్తుంది. మమ్మేలమ్మ యశోదమ్మ మమ్మేలు, నువ్వు మేల్కొను. ఎందుకంటే ఎప్పుడైనా సరే ముందు పిల్లాడు బిడ్డ లేవకముందే తల్లి లేస్తుంది కదా, తల్లిదండ్రులు ముందు లేచి పిల్లల్ని లేపుతారు. అలాగే అదే విధానంలో గోదమ్మ తండ్రి యొక్క శౌర్య పరాక్రమాల్ని మనకి చూపిస్తూ నిద్ర లేపుతుంది. అలాగే తల్లి యొక్క యశోదమ్మ యొక్క మంగళదీపకళిక, నువ్వు కులామునకే మంగళదీపకళిక అని సంబోధిస్తూ యశోదమ్మ ఇంకా జాలం చేయకుండా లేమ్మా అంటుంది. మళ్ళీ ఎలా ఇంతింతై ఎంతో పెరిగేటువంటి ఆకాశాన్ని చీల్చి అలా పెరిగాడు వామన అవతారంలో. మూడు లోకాల్ని అంత పెరిగాడు, మూడు అడుగులు అడిగాడు. అలాగే ముల్లోకాలంతా కూడా ఈ స్వామిని అర్చిస్తాయి. అటువంటి చల్లని స్వామి మేము ఇంకా నిద్రి నిద్రించడం ఏమిటి, మేం చేసేటువంటి వ్రతానికి మాకేవో ఇస్తానన్నాడు కదా, అందుకనే మేము వచ్చాం అడగడానికి, అందుకని నిద్రను లేపమ్మా అని స్వామివారిని కూడా ఇక్కడ గోదమ్మ నిద్ర లేపుతుందన్నమాట. బాలారుణ దుత్యుల్ ద్యుతులు బలించు మేల్మి గండపెండెరము డాకాల వెలుగుంద. అంటే చల్లని బాలారుణ అంటే సూర్యుడు చిన్నగా ఉన్నట్ట. బాలార్క బింబము, బాలార్క బింబము ఫలమని పట్టిన ఆలరి చేతల హనుమంత అని అన్నమాచార్య అంటారు. అటువంటి బాలార్క బింబము వచ్చేశాడు, ఆకాశాన్ని అరుదించాడు. అయితే నువ్వు గండపెండేరం డాకాలు వెలుగుందుతోంది, నువ్వు ఆ మంచి గండపెండేరము కాలికి ధరించి ఆ బాలభానుడి కిరణకాంతిలో బంగారు గండపెండేరం దగదగ మెరిసిపోతోందట. ఎవరి గండపెండేరం? బలరామమూర్తి యొక్క గల గండపెండేరం. బలరామమూర్తి నువ్వైనా నీ తమ్ముని లేపవయ్యా, తమ్మునితో లేచి మమ్మేల్ అని చెప్తారు. హే రామ హే కృష్ణ ఇహ సమూతేష్ట అంటారు నారాయణ తీర్థుల వారు. హే రామ హే కృష్ణ, బలరాముణ్ణే ముందు మేల్కొలుపుతారు. ఎందుకంటే ఆ ఇద్దరు ఉన్నప్పుడు అన్నదమ్ములు అన్న లేస్తే నేను లేస్తాను అని, తమ్ముడు లేస్తే నేను లేస్తాను అని మనం చూసారా సిబ్లింగ్ రైవల్రీ అంటాం. అలాగ ఒకళ్ళకొకళ్ళు పొంతన పట్టి పోలిక తెచ్చుకుంటారు, వంతులన్నమాట. అటువంటి వంతులతో మాట్లాడితే గోదమ్మ అన్నా లే అంటుంది. అంటే అటు తండ్రిని గో నందగోపుణ్ణి, నంద నంద కుమార కదా, నందకుమారుడు కదా, అందుకని తల్లిదండ్రులైనటువంటి నందయశోదల్ని, అలాగే నందుణ్ణి, నందుని యొక్క శౌర్య పరాక్రమాలు, యశోదాదేవి యొక్క మంగళదీపికలికని యశోదామూర్తిని, అలాగే మెరియుచున్న గండా పండేరం కలిగినటువంటి బలరామమూర్తిని, చివరిగా తమ్ముణ్ణి కృష్ణుడితో కలిపి లే లే రా రండి, లేచి రండి అని అందంగా ఆర్తిగా ప్రేమతో గోదమ్మ మేల్కొలుపుతుంది. ఇటు ఆముక్తమాల్యదలో శ్రీకృష్ణదేవరాయల యొక్క శౌర్య పరాక్రమాల గురించి పరిశీలించినట్లయితే బలపరాక్రమాలు, భక్తి శ్రద్ధలు, ఆ తర్వాత ప్రతి విషయం పట్ల ఆసక్తి, ఇవన్నీ కూడా రాయల యొక్క వ్యక్తిత్వంలో విశిష్టమైన గుణం. ఎందుకంటే ఆయన యొక్క రసికత, కళాభిమానం ఇవన్నీ పరిశీలించినట్లయితే ఆయనకి ఆసక్తి లేని రంగం అంటూ ఏదీ లేదు. అంటే ప్రతి విషయము ఆయనకి ఇష్టమే. విజయనగరంలో ఆయన కట్టించిన భవనాలు కానీ, ఆ ఆలయ శిల్పాలు కానీ, ఆలయాలు కానీ ఈ శిల్పకళాశక్తికి ఒక పెద్ద నిదర్శనం. విజయనగరంలో ఎన్నో నాట్యశాలలు ఉండేవి. తిరుమలమ్మ, ముద్దుకుప్పాయి, అలాగే మాణిక్యం, ముద్దుకుప్పాయి, మాణిక్యము, మంగ, ఇటువంటి నర్తకులందరికీ కూడా ఆయన ఆదరణతో అనేక అగ్రహారాలు దానం చేశారని కూడా చెప్తారు. రాయల ఆస్థానంలో కూచిపూడి నర్తకీమణులు ఎందరో ఎందరెందరో. అయితే ఇప్పటికీ కూడా కూచిపూడి నర్తకుల యొక్క శబ్దాల్లో రాజాదిరాజ రాజ ప్రతాప శ్రీకృష్ణరాయ భూప అని ఇప్పటికీ కూడా రాయల్ని స్తుతిస్తూ పాడుతూ ఉంటారు. ఇది కాక రాయలకి వీణా వాదనంలో మంచి నైపుణ్యం ఉంది. వీణ అంటే చాలా ఇష్టం ఆయనకి. వీణ వాయించే సంగీత విద్వాంసులందరినీ కూడా ఆయన ఆస్థానంలో ఆదరించేవారట. ఇంకా సంగీత గాత్ర విద్వాంసులైతే చెప్పనక్కర్లేదు. ఆయనకి వేట అంటే చాలా ఇష్టం, చదరంగం అంటే ఇష్టం, మల్లయుద్ధం అంటే ఇష్టం. అక్కడి నుంచి చదరంగం మల్లయుద్ధం నుంచి భోజనం, వంట, వడ్డన, వార్పు అన్నీ కూడా ఆయనకి చాలా ఇష్టమైనటువంటి విషయాలే. ఆయన యొక్క సారస్వత అభిమానం గురించి మనం మాట్లాడాలంటే ఇంకా ప్రత్యేకంగా చెప్పలేం. చాలా విపరీతమైనటువంటి సారస్వత అభిమానం. అందుకే ఆయన రాసినటువంటి ప్రతి కావ్యము నేటికి సజీవంగా నిలిచి ఉంది. కేవలం ఆముక్తమాల్యద ఒకటి చాలు ఆయన యొక్క ప్రౌఢ ప్రబంధానికి అనడానికి నిదర్శనం.
అయితే ఆయన తీర్థయాత్రలకు వెళ్ళినా మల్ల యుద్ధాలకు వెళ్ళినా కూడా తన ఆస్థాన కవుల్ని తీసుకుని వెంట పెట్టుకుని వెళ్ళేవారట. సంస్కృత ఆంధ్రాల్లో కూడా ఆయన కవిత్వం రాశారు. అలాగే కన్నడ, ద్రావిడ, సంస్కృత, ఆంధ్ర కవులందరినీ కూడా ఆయన పోషించారు. అష్టదిగ్గజాల్లో ద్రావిడ కవులు ఉండొచ్చు, ద్రావిడ భాషా కోవిదులు ఉండొచ్చు, కన్నడ భాషా కోవిదులు ఉండొచ్చు, సంస్కృత భాషా కోవిదులు ఉండొచ్చు. అందరూ కూడా తెలుగువారే అని చెప్పడానికి లేదు. ఈ రకంగా సారస్వత సేవలో ఎల్లలు లేని ఒక విధమైనటువంటి ఒక ప్రాంతీయ అభిమానం అని పెట్టుకోకుండా ఎల్లలు లేని సారస్వత పోషణకి శ్రీకృష్ణదేవరాయలు తార్కాణంగా చెప్పచ్చు. అయితే ఎవరైనా భగవంతుడు కల్లోకొచ్చి ఇలా అని మనతో పలికిన పలుకులు మనకి గుర్తుంటాయంటారా? ఉండవు. కానీ రాయల వారికి భగవంతుడు శ్రీకాకుళంలో ఆయన సేద తీరినప్పుడు, నిద్రించినప్పుడు మూడో జాములో మహావిష్ణువు, ఆంధ్ర మహావిష్ణువు కల్లో వచ్చి ఏం చెప్పారో ఆయనకి గుర్తు ఉండడం బట్టి ఆయన మహావిష్ణువు చెప్పినటువంటి మాటలు ఇప్పటికీ కూడా నిక్షిప్తమై ఉన్నాయని చెప్తున్నారు చరిత్రకారులు చెప్తున్నారు. అయితే కృష్ణరాయలకి ఇలా చెప్పాట, రాయల వారిని లేపి కలలో పలికి తుత్ప్రేక్షోపములు జాతి పెంపెక్క రసికి లౌలన మదాలస చరిత్ర. అంటే ఉత్ప్రేక్షలు, ఉత్ప్రేక్షాలంకారం, ఉపమాలంకారం, స్వభావోక్తులు అంటే జాత్యలంకారాలన్నీ కూడా అతిశయించేటట్టు, రసికులందరినీ కూడా అందరూ కూడా అవును అనేటట్టు నువ్వు మదాలస చరిత్ర అనేటువంటి కావ్యాన్ని నిర్మించావు కదా, అది చాలా జనాదరణ పొందినటువంటి కావ్యమయ్యా అని మొట్టమొదటి పాదంలో అన్నారట. రెండో పాదంలో భావధ్వని వ్యంగ్య సేవది కాగగ చెప్పితివి సత్యవధూ ప్రీణనంబు. అంటే భావధ్వని వ్యంగ్య సేవది కాగ చెప్పితివి సత్యవధూ ప్రీణనంబు అంటారు ఆంధ్ర మహావిష్ణువు. అంటే భావము, ఆ భావము లోపల ఏదైతే భావం చెప్పాలనుకుంటున్నాడో కవి యొక్క భావన, ధ్వని, వ్యంగ్యం లాంటి కవిత్వ లక్షణాలకు నిధి అనిపించేటట్టు సత్యవధూ ప్రీణనం అనేటువంటి గ్రంథం రచించావు. శృతి పురాణోపసంహితలేర్చి కూర్చితి సకల కథాసార సంగ్రహంబు. వేదాలు, పురాణాలు, ఉప పురాణాలు శోధించి సకల కథాసార సంగ్రహం అనేటువంటి పుస్తకాన్ని కూడా నువ్వే కదయ్యా రచించావు. శ్రోత్రగచ్చటలు విచ్చుగ రచించితి సూక్తి నైపుణి జ్ఞాన చింతామణి కృతి. శ్రోతలు అగచ్చటలు అంటే పాప సమూహాలు, శ్రోతలు పాప సమూహాలన్నీ కూడా చెదిరిపోయేటట్టుగా చక్కని మాటల నైపుణ్యంతో జ్ఞాన చింతామణి అనే గ్రంథం రాశావు. మళ్ళీ రసమంజరి అనేటువంటి ముఖ్యమైనటువంటి కావ్యం, మధుర కావ్యం రచన మెప్పించి కొంటి గీర్వాణ భాష అంటే మరియు రసమంజరీ ముఖ్య మధుర కావ్య రచన మెప్పించి కొంటి గీర్వాణ భాష అంటే అవికాక రసమంజరి అనే కావ్యాన్ని రాశావు. మధుర కావ్య రచనతో సంస్కృత భాషలో మెప్పులు పొందావయ్యా. ఆంధ్ర భాష అసాధ్యంబే అందు ఒక్క కృతి విస్మరింపుమిక.
మాకు ప్రియము కాగా అంటారు. ఆంధ్ర భాష మాత్రం అసాధ్యమా నీకు? ఇంత అద్భుతంగా ఇన్ని కావ్యాలు రచించావు, గీర్వాణ భాషలో సంస్కృతంలో రచించావు, అందులో ఒక్క కృతి నిర్మించవయ్యా మా సంతోషం కోసం అని ఆంధ్ర మహావిష్ణువు అడగడమేంటి? చిత్తగించమని రాయలు రసిక జన మనోభిరామంగా అద్భుతమైనటువంటి మహాకావ్యం తెలుగులో రాసి ఆయనకే అంకితం చేసినటువంటి మహానుభావులు కృష్ణదేవరాయలు. అందుకనే ఆముక్తమాల్యద వెంకటేశ్వర స్వామికి అంకితం ఇచ్చినటువంటి మహాకావ్యం. అలాగే ఈ నెల్లాళ్ళు ధనుర్మాసంలో ఒక పక్కన మనం గోదాదేవి యొక్క తిరుప్పావై చదువుకుంటూ, తిరుప్పావైలో ఉండేటువంటి కథానాయిక గోదమ్మని తలుచుకుంటూ అద్భుత కావ్యం, అద్భుత ప్రౌఢ కావ్యం సృష్టించినటువంటి కావ్యచంద్రికని తలుచుకుంటూ ఆ వెంకటేశ్వరునికి మనము కైంకర్యాలు చేద్దాము. అలాగే స్వామివారి పాదాలకి ఈ సర్వము కూడా సమర్పిస్తూ ఆండాళ్ తిరువడిగళే శరణం.